ఈ ల్యాండ్ మూడు ఎకరాలు మామిడి తోట ఫామ్ ల్యాండ్ ఫామ్ ల్యాండ్ ఫర్ సైల్ అండి సో దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్కుని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి సార్ ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు మీరు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు నేను చాలా బిజీగా ఉంటాను సార్ మీరు నన్ను అర్థం చేసుకోగలరు సార్ మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో మీ బాధ్యత నాది ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ నవ్వు నెక్స్ట్ వీడియోలు కలుద్దాం థ్యాంక్ యూ చెప్పండి సార్ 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 మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు అవును మీరేనా సార్ ల్యాండ్ ఓనరు అవును సార్ ఓకే రైట్ సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ రెడ్ సైల్ బ్లాక్ ఫుల్ అది సార్ అంటే ఫుల్ రెడ్ ఫుల్ రెడ్ లేదా రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా అంటే బ్లాక్ ఏమి ఉండదు రెడ్ శాండీ కొంచెం వాటర్ సింకింగ్ మంచిగా ఉంటది రెండు బోర్వెల్స్ ఉన్నాయి దాంట్లో రెండు బోర్వెల్స్ ఉన్నాయి డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఉంది అండర్ గ్రౌండ్ పైప్ లైన్ ఉంది మన ల్యాండ్ కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఒక జూరాల కెనాల్ వాటర్ వస్తాయి అన్నట్టు అక్కడ నుండి మరి అండర్ గ్రౌండ్ పైప్ లైన్ కూడా ఉంది మనకి ఓకే ఓకే సో టోటల్ గా అయితే ఈ ల్యాండ్ లో రెండు బోర్లు ఉన్నాయి ఉన్నాయి ఓకే ఒక్కొక్క బోర్ ఎన్ని వాటర్ వస్తుంది సార్ దాదాపు త్రీ ఇంచెస్ ఇట్లా కొడుతుంది సార్ ఇంచుల వాటర్ వస్తాయి ఇంచుల వాటర్ వస్తాయి మాకు మాకు నాకు తెలిసిన నేను నాకు అవగాహనంత వరకు ఎన్నడూ వాటర్ లేదు అనే ప్రాబ్లం రాలేదు ఓకే వాటర్ ఎప్పుడు కూడా తగ్గలేదు తగ్గలేదు ఓకే ఓకే సో ఎప్పుడు ఎనీ మూడు ఇంచుల వాటర్ వస్తాయి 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 రెండు బోర్లు ఉన్నాయి ఆ రెండు ఉన్నాయి ఒకటే దాంట్లో మోటార్ మేము ఒకటే నడిపిస్తాము రెండు బోర్లు ఉన్నా కానీ ఒక బోరే సరిపోతుంది మనకి సరిపోతుంది సరిపోతుంది బోర్ వాడట్లేదు ఎందుకంటే ఈ వాటర్ సరిపోతున్నాయి కాబట్టి సరిపోతున్నాయి కాబట్టి ఓకే కరెంట్ ఉందా సార్ ఉంది ఓకే ట్రాన్స్ఫర్ ఉందా ట్రాన్స్ఫర్ అగ్రికల్చర్ ల్యాండ్స్ లో ఇప్పుడు నలుగురు రైతులు కలిసి ఒక ట్రాన్స్ఫర్ అప్లై చేసుకుని ఉంటుంది సపరేట్ గా ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అండి అదే సార్ ఇప్పుడు సపరేట్ గా ఏమైనా అప్లికేషన్ పెట్టారా మనం ఏం పెట్టలేదు సార్ అప్లికేషన్ పెట్టలేదు సో ఎవరైతే ఎవరైతే ప్రాపర్టీ కొనుక్కుంటారో వాళ్ళు అప్లికేషన్ కావాలి పెట్టుకుంటారు పెట్టుకోవచ్చు అది వాళ్ళ ఇష్టం అది వాళ్ళ ఇష్టం ఓకే మరి ఇప్పుడు ఇప్పుడు వేరే వేరే వాళ్ళ దాంట్లో భాగమే ఉందా మీకు ట్రాన్స్ఫర్ ఏను ఏంటి మా దంటే ఇప్పుడు నేను మాది కానీ మా సిస్టర్ కానీ ఇదంతా కలిసి ఉంటాం కదా ఆ కనెక్షన్స్ కనెక్షన్స్ ఇయర్ కట్టేసుకుంటాం వెరీ గుడ్ సార్ సూపర్ సార్ నేల వచ్చే రెడ్ కాదు బ్లాక్ కాదు మిక్సింగ్ అనుకోవడమే అది అదే అదే శాంటిస్టారి అంటారు చూడండి అవును అదే అదే సార్ నైన్ క్లాప్ ఇక్కడ వచ్చేసి కాటన్ ప్లస్ వేర్సెన్ లో సార్ ఓకే సార్ ఇప్పుడు ఈ మామిడి తోట ఏసీ ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ ఫిఫ్టీన్ ఇయర్స్ సార్ పదిహేను సంవత్సరాలు అవును సార్ ఈ పదిహేను సంవత్సరాల నుంచి మీరు ల్యాండ్ మీరే వ్యవసాయం చేసుకుంటున్నారా లేదా ఎవరికైనా కౌలుకి ఇచ్చి ఉన్నారా లేలే లే మేమే మేమే మానిటర్ చేసుకుంటాము కాకపోతే మా దగ్గర ఏంటంటే మ్యాంగో గార్డెన్ పట్టి గుత్తా పడతారు కదా ఇయర్ వాళ్ళు ఒక ఫోర్టీన్ ఇయర్స్ నుండి మా ఉంటారు అంటే వాళ్ళకి లీజ్ అని కాదు కాబట్టి ఎవ్రీ ఇయర్ ఎప్పటికప్పుడు ఎవ్రీ ఇయర్ వాళ్ళే చూసుకుంటారు మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది ఉండదు సో మీరే దగ్గరుండి మేమే చూసుకుంటాం సార్ ఉదాహరణకి ఒక సంవత్సరానికి ఎంత వస్తాయి దీని మీద ఏంటంటే సార్ ఒకటి మామిడి తోటల మీద ఏంటంటే ఇన్కమ్ మీద బేస్ చేసుకుని మనం వెళ్తే ఇది ఉండదు కాబట్టి మాకు ఇంట్రెస్ట్ అంటే మీరు ఏమంటారంటే సార్ మనం ఏదన్నా గానీ ఒక ఈ ల్యాండ్ అనేది ఏంటంటే ఒక ఇన్కమ్ తో కాదు ఒక ఫ్యాషన్ తో అనుకోవడమే ఒకటి రెండు వచ్చే లోపు మనకంటూ ఒక ప్రాపర్టీ ఉన్నది ఒక ఫ్యాషన్ కావచ్చు ఒక ప్రాపర్టీ కావచ్చు నేను చెప్తాను చెప్పండి అది మా ఆ ల్యాండ్ మా అత్తగారు ఇచ్చింది అప్పుడు ఇప్పుడు నైన్టీ నైన్ లో నా మ్యారేజ్ అప్పుడు ఇచ్చారు ఓకే తొంభై తొమ్మిదిలో మీ అత్తగారు ఇచ్చారు మీ మిస్సెస్ వాళ్ళు వాళ్ళ అమ్మగారు అమ్మగారు ఇచ్చారు మిస్సెస్ కి అప్పుడు ఇది పన్నెండు వేల ఎకరాలు ఇచ్చారు అప్పుడు ఇవాళ అదొక నేను లాస్ట్ ఇయర్ కోవిడ్ బిఫోర్ ఫస్ట్ కోవిడ్ అప్పుడు ఓకే నేను ఇప్పుడు నాకు ఆనుకొని ఒక సిక్స్ ఎకర్స్ మా సిస్టర్స్ ఒక టూ ఎకర్స్ మొత్తం ఒక ఎయిట్ ఎకర్స్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది కదా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉర్విజా ప్రాజెక్ట్స్ ఇవన్నీ వాళ్ళది ఒకటే గ్రూప్ అన్నట్టు అవును సార్ సార్ ఉర్విజా ప్రాజెక్ట్స్ వాళ్ళకి ఎయిట్ ఎకర్స్ ఇచ్చాను ఇది నా తోట కానుకొని అది నాలుగు వర్షం కూడా అయింది ఓకే అది వెంచర్ దానికి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అప్రోచ్ రోడ్ కూడా నేనే ఇప్పించా నేనే ఇప్పుడు నా హ్యాండర్ లోనే ఉంది నేనే గేట్ పెట్టాను దానికి వాళ్ళ మీద వచ్చి పసుపు పసులు మేస్తాయని చెప్పేసి సార్ అట్లా రాకుండా అని చెప్పి నేను గేట్ ఇంకా అది వెంచర్ స్టార్ట్ అయితే ఇప్పుడు నా తోట ఒక ఎనభై లక్షలకు ఎక్కడ పోతుంది సార్ వాళ్ళకి వెంచర్ స్టార్ట్ చేయలేదు ఇంకా ఓకే వాళ్ళు వెంచర్ స్టార్ట్ చేస్తే హ్యాపీ వాళ్ళది అది వేరే లేండి వాళ్ళు వెంచర్ స్టార్ట్ అయితే మాత్రం ఒక రేంజ్ లో ఉంటుంది రేట్ ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా ఆ ఉంది సార్ ఓకే ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉంది మెయిన్ గేట్ ఉంది ఫెనిషింగ్ ఉంది గేట్ ఉంది గేట్ ఉంది ఓకే లోపల ఏమైనా హౌస్ వాచ్మెన్ ఉండడానికి మీరు మీరు ఓనర్స్ వెళ్ళడానికి ఇప్పుడు షెడ్ ఉందా అంటే మనకు ఈ విలేజ్ కూడా అక్కడనే కదా సార్ కాబట్టి అందులో ఏం లేదు షెడ్ కాబట్టి ఏంటంటే ఎప్పుడన్నా గెట్ అయితే కూర్చోడానికి టేబుల్ చైర్స్ అవన్నీ ఉంటాయి ఓకే చెట్ల కింద ఓకే సార్ రైట్ ఇంకోటి చూడపు సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టుపక్కల డెవలప్మెంట్ ఏమేమి ఉన్నాయి సార్ డెవలప్మెంట్ చేసినవి కానీ చేయాల్సినవి కానీ ఏమేమి ఉన్నాయి ఒకటి సార్ నేను చెప్తాను మీకు క్లారిటీ ఇవ్వాలి నేను అచ్చంపేట్ కాన్స్టెన్సీ హెడ్ క్వార్టర్ ఒకటి ప్లస్ ఇప్పుడు అది మున్సిపాలిటీ అయింది ఒకటి ఇంకొకటి అచ్చంపేట్ టౌన్ నుండి నాది టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ల్యాండ్ అచ్చంపేట మండలం నుంచి ఈ ల్యాండ్ కాడికి రెండున్నర కిలోమీటర్స్ వస్తుంది రెండున్నర టూ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది ఓకే టూ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది మాక్సిమం అంతకంటే ఎక్కువ ఉండదు ఓకే ఒకటి రెసిడెన్షియల్ కారిడార్ మొత్తం ఇదే రూట్ లో వస్తుంది ఇప్పుడు ప్లస్ ఇంకోటి అచ్చంపేట నుండి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ పోయిన తర్వాత ఒక ఆ వెంచర్ గా నుండి మన ల్యాండ్ వచ్చేసి ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటది కి బ్యాక్ సైడ్ లో ఒక ఉంది పల్కపల్లి విలేజ్ కి ఒక హాఫ్ కిలోమీటర్ లో మన ల్యాండ్ ఉంటది ఓకే అచ్చంపేట్ టౌన్ మొత్తం ఇటు సైడ్ వస్తుంది ఇప్పుడు రెసిడెన్షియల్ జోన్ అంతా ఇటు సైడ్ ఓకే సార్ డైలీ మార్నింగ్ వర్క్ టూ హండ్రెడ్ టూ టూ హండ్రెడ్ మెంబర్స్ మార్నింగ్ వాకర్స్ వస్తారు ఓకే డైలీ రెండు వందల మంది వాకింగ్ ఓకే వెరీ గుడ్ మార్నింగ్ వర్కర్స్ వస్తారు మన దగ్గరకి నేనే ప్లాన్ చేసి ఉంటే అక్కడ ఏమన్నా టీ స్టాల్ లాంటిది పెట్టి వాడరు అంత ఫ్రీగా అవును సార్ వచ్చి చెట్ల కింద కూర్చొని టీ తాగి వెళ్ళొచ్చు లేదు అని మళ్ళీ నాకు అంటే పిచ్చిన మెయింటెనెన్స్ ఇవన్నీ ఎందుకు అవసరమా అని చెప్పేసి నాకు అది ఒకటి సార్ ఈ డైలీ ఉద్జా ప్రాజెక్ట్స్ వాళ్ళకి ఇచ్చింది ల్యాండ్ మాత్రం వెంచర్ స్టార్ట్ చేస్తే మాత్రం లో ఉంటుంది సార్ ఓకే ఇప్పుడు ఈ ల్యాండ్ ఇప్పుడు ఈ ల్యాండ్ కన్వర్షన్ లెక్క మీ ల్యాండ్ వ్యవసాయం ల్యాండ్ లెక్క సార్ వ్యవసాయ ల్యాండ్ కింద సార్ వ్యవసాయ ల్యాండ్ లెక్క ఉంది అవును ఇప్పుడు ఇప్పుడు మీ మిస్సెస్ గారి పేరుతో ఉంది రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఇది అవును సార్ అవును సార్ బ్యాంక్ లోన్ ఏమన్నా తీసుకున్నా సార్ అంటే జనరల్ గా ఏంటంటే క్రాప్ లోన్స్ అనేది అగ్రికల్చర్ లో ఉంటది కదా సార్ అవును అదేంటో టూ ల్యాక్స్ వన్ వన్ పాయింట్ ఫైవ్ ఉంది అది మీరు తీసుకునే వాళ్ళు తీసుకున్నప్పుడు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాను ఓకే మీ మామయ్య గారు మీకు ఇచ్చామన్నారు కదా అంటే అది వాళ్ళు కొన్నారా వాళ్ళు మా మీ మామయ్య గారు వాళ్ళు ల్యాండ్ వాళ్ళ వాళ్ళకు వాళ్ళ మా అత్తగారి సైడ్ నుండి వచ్చింది వాళ్ళకి ఓకే అంటే ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయితే మనకు మేడం గారు పెడుతో ఉంది అవును అవును సో పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బంది లేదు సార్ అంటే ఇటువంటి ఇబ్బంది లేదు మీకు నేను మీకు కావాలంటే మీకు మీకు ఏమన్నా కావాలన్నా కానీ మేము సర్వీస్ ఇవ్వగలుగుతాము ఓకే వెరీ గుడ్ సార్ సూపర్ అట్లయితే ఇబ్బంది ఏముండదు సో చుట్టూ ఫెన్సింగ్ ఉంది మెయిన్ గేట్ ఉంది మెయిన్ గేట్ ఉంది ఓకే ఈ ల్యాండ్ కి పక్కన వెంచర్లు ఏమైనా ఉన్నాయా ప్రెసెంటేషన్ వెంచర్లు ఏమైనా ప్రెసెంట్ గా ఇప్పుడు డిటిసి కి వెంచర్ ఒకటి ఉంది సార్ ఇప్పుడు ఒకటి మన ల్యాండ్ కి ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఏడు వందల మీటర్ వాళ్ళ సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ పర్ స్క్వేర్ యార్డ్ అమ్మండి ఓకే మళ్ళీ ప్లస్ మన ల్యాండ్ కి బ్యాక్ సైడ్ ఒక వెంచర్ ఉంది డిటీసీ దాంట్లో కూడా సేమ్ ప్రైస్ లో అమ్మండి ఓకే గజముచ్చులో ఏడు వేలు ఏడు వేలు ఆల్రెడీ వెంచర్ వేసారు అమ్మేశారు అమ్మేశారు ఓకే వెరీ గుడ్ నెక్స్ట్ ఇంకా అక్కడ ఏమైనా వెంచర్లు జరుగుతుంటే కన్స్ట్రక్షన్ జరిగే ఏమన్నా ఇప్పుడు ఈ మొత్తం ఇప్పుడు ఇదే రూట్ లో వస్తున్నాయి సార్ రెసిడెన్షియల్ జోన్ అంతా ఓకే ఓకే ఒక్క త్రీ నాకు తెలిసి ఒక త్రీ ఇయర్స్ అయితే మన ల్యాండ్ వరకు టౌన్ పెరుగుతుంది ఓకే ఓకే త్రీ ఇయర్స్ లో మన ల్యాండ్ వరకు టోటల్స్ టౌన్ అయితే పెరుగుతుంది టౌన్ అయితే వచ్చేస్తుంది ఓకే సార్ ఇప్పుడు ఈ ఉదాహరణకి అంటే నా ఆలోచన ఇప్పుడు ఈ మన ఈ మామిడి తోట కావాలంటే రన్ చేసుకోవచ్చు ఓకే లేదు అనుకుంటే వేరే వేరే పంట అయినా వేసుకోవచ్చు లేదు అనుకుంటే వెంచర్ వేస్తే ప్లాట్లు పోతాయా పోతాయి పోతాయి సార్ వెంచర్ వేస్తే ఇప్పుడు గజం ఏడు వేలు అన్నారు కదా అవును మనకు గజం ఐదు వేలు పెడితే పోతాయా పోతాయి సార్ కావద్దు మార్కెటింగ్ చేసుకుని ఓపిండాలి అది మార్కెటింగ్ అంటే మేము ఉన్నాం కదా సార్ అది ఇబ్బంది ఏముంది ఇప్పుడు సార్ మీలాంటి వ్యక్తులు కొంటారు సార్ ఎవరన్నా సుబ్రహ్మణ్యం గారు నేను పలానే ల్యాండ్ నేను తీసుకుంటాను ఆ మీరు మార్కెటింగ్ చేస్తే మనకి మన చానల్ అప్లోడ్ చేసుకుంటాం ఏముంద నేను చేసే పని అదే కదా అవునవునవును ఇప్పుడు ఉదాహరణకి మీలాంటి వ్యక్తులు కొంటారండి ఎవరైనా కస్టమర్ కొంటారు సార్ సుబ్రహ్మణ్యం గారు నేను ల్యాండ్ తీసుకుంటానండి నేను ప్లాటింగ్ చేస్తాను ఇంకా వాళ్ళ గజం ఏడు వేలు కదా గజం ఐదు వేలు పెడదాం మనం మీ ప్రాయోజనం అనుకో మన ఛానల్ అప్లోడ్ చేద్దాము ఇబ్బంది ఏముంది ఓకే బట్ ఏంటంటే సార్ ఇప్పుడు ఫ్రాంక్ గా మాట్లాడుకోవచ్చు కదా ఇప్పుడు నో నో మీ సార్ మీరు లైవ్ లో ఉన్నారు ఫ్రాంక్ గా మాట్లాడుకోవచ్చు నో ప్రాబ్లం ఓకే ఓకే ఏంటంటే ఏంటంటే నాకు లాస్ట్ ఇయర్ నేను మ్యారేజ్ చేశాను సార్ మా డాటర్ ఓకే బయట కొంచెం అమౌంట్ ఇచ్చాం మనకు ఓకే ఆ ఇంట్రెస్ట్ బడన్ ఎప్పుడైతుంది అందుకే నేను టోటల్ ఇవ్వాల్సి వస్తుంది ఓకే సార్ సూపర్ నాకు యాక్చువల్ అనేది చాలా ఇంట్రెస్ట్ రాదు సార్ ఇదే అమ్ముకోవడం వచ్చిండు ఓకే ఓకే బాదే వాళ్ళు వాళ్ళు చేసి ఇప్పుడు ఒకటి సార్ ఇప్పుడు మా దగ్గర ఏదైనా కొన్ని వేల మంది ప్రాపర్టీస్ కొన్నారు కొన్ని వేల మంది ప్రాపర్టీస్ అమ్మారు అయితే నేనేం చేశాను సార్ ప్లాన్ ఏం చేశాను ఈ త్రీ ఏకర్స్ లో ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్ తోటి పోయి చూద్దాము అనే ఉద్దేశంతో ప్లాటింగ్ కూడా చేసి పెట్టా ఏం చేయలేదు జస్ట్ ప్లాటింగ్ ఇంటర్నల్ థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ వచ్చినట్టుగా ఏ చెప్పు కాకుండా మంచి మంచి ఎక్స్పర్ట్ తోటి లేఅవుట్ చూపిచ్చి చెప్పు స్టోరింగ్ బ్రిక్స్ తోటి రోడ్ మార్కింగ్ అవన్నీ చేసి పెట్టా ఇంకా అర్ధర్ డెవలప్మెంట్ ఏం చేయలేదు సోలార్ లైటింగ్ సిస్టమ్ పెట్టా స్ట్రీట్ లైట్స్ సోలార్ స్ట్రీట్ లైట్స్ పెట్టా రెడీమేడ్ సార్ ఇప్పుడు అది అగ్రికల్చర్ కిందనే ఉంది రెడీమేడ్ ల్యాండ్ రెడీమేడ్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకున్న కి వెళ్ళిపోయి అమ్ముకోవచ్చు కన్వర్షన్ చేసి అమ్ముకోవచ్చు ప్లాట్లు అమ్ముకోవచ్చు అమ్ముకోవచ్చు లేదు ఎందుకు లాగా మామిడితో హ్యాపీగా ఉంచుకోవచ్చు హ్యాపీగా కంటైనర్ హౌస్ తెచ్చాడే పెట్టుకున్నానుకోండి మంచి హ్యాపీ చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ దానికైనా కి ఇచ్చినా నడుస్తుంది సార్ ఇప్పుడు మామిడికి కాస్తున్నాయి సార్ సార్ నిన్న వీడియోలో పూతలు పిందలు కాస్తున్నాయి కనిపిస్తున్నాయి నాకు అవును అవును పోతలు పిందలు ఉన్నాయి కొన్ని కొన్ని పెద్ద పెద్ద కాయలు కూడా కనిపిస్తున్నాయి ఆ వీడియోలో నాకు అవును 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 సార్ ఓకే సార్ రైట్ సార్ ప్రెసెంట్ అయితే మీరే ఓన్ గా చేసుకుంటున్నారు ఎవరికైతే కౌలుకి ఇవ్వలేదు మీరు లేదు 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 సార్ ఉదాహరణకి అంటే మామూలు ఉదాహరణకి నేను తీసుకొని ఎవరికైనా కౌలుకిస్తే ఎంత ఎంత ఇస్తున్నా నాకు మా దగ్గర ఒక ఫిఫ్టీన్ థౌసండ్ వస్తాయి సార్ ఓకే ఎకరానికి యాభై వేలు ఎకరానికి ఎకరాకి పదిహేను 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 వేలు పదిహేను వేలు ఇస్తారు మా దగ్గర ఈ మూడు ఎకరాలకు చెలో ఒక యాభై వేలు రూపాయలు కౌలు వస్తుంది అనుకోవటమే కౌలు వస్తుంది కౌలు వస్తుంది మనం సొంతంగా చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటది బాగుంటది తోట మీద వాళ్ళు మనకి ఏంటంటే కౌంట్ చేయము కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇయర్లీ ఒక సిక్స్టీ సెవెంటీ థౌసండ్ ఇస్తారు సార్ ఇంత చేస్తారు కదా అవును సార్ వాటర్ ఇప్పుడు ఎందుకంటే ఎండాకాలం వాటర్ పెట్టాలి మనం చేయలేము దగ్గరుండి మరి అంత హార్డ్ వర్క్ చేయలేము మట్టి రోడ్ ఫేసింగ్ సార్ సార్ ఈ సార్ అంటే ఇప్పుడు కంకర్ రోడ్ ఉంది అది కూడా బీటీ శాంక్షన్ అయింది అని కాంట్రాక్టర్స్ తీసుకున్నారు ఇంకా వర్క్ స్టార్ట్ కాలేదు అది కూడా ఎస్ఎస్ఆర్ వాళ్ళు తీసుకున్నారు వర్క్ శాంక్షన్ అయింది టెండర్ అయిపోయింది వర్క్ అగ్రిమెంట్ కూడా అయిపోయింది కాబట్టి నాకు తెలిసి మోస్ట్లీ టూ మంత్స్ లో వర్క్ కూడా స్టార్ట్ చేస్తారు సో టోటల్ అయితే సిప్స్ అంతా సార్ ఇప్పుడు మన ల్యాండ్ సిప్స్ సిప్ అంటే కంకర్ ఆల్రెడీ పాత రోడ్ సార్ అంటే ఆల్రెడీ తా రోడ్ ఫేసింగ్ ల్యాండ్ ఇప్పుడు ఓకే వెరీ గుడ్ సార్ టోటల్ గా ఈ ల్యాండ్ హైదరాబాద్ నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ల్యాండ్ కాడికి వన్ థర్టీ కిలోమీటర్స్ వస్తుంది సార్ కిలోమీటర్స్ నూట ముప్పై ఐదు కిలోమీటర్ హైదరాబాద్ నుంచి ఈ ల్యాండ్ కాడికి నూట ముప్పై కిలోమీటర్ వస్తుంది ఓకే నాగూర్ కర్నూలు నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది నుండి థర్టీ టూ కిలోమీటర్ వస్తుంది సార్ ముప్పై రెండు కిలోమీటర్ నాగూర్ కర్నూలు నుంచి అచ్చంపేట నుండి రెండున్నర కిలోమీటర్ అయితే తెలంగాణ స్టేట్ నాగూర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం అచ్చంపేట విలేజ్ పల్కపల్లి విలేజ్ సారీ పలక పల్కపల్లి విలేజ్ ఈ పలకపల్లి విలేజ్కి ఎంత దూరం ఉంటుంది హాఫ్ కిలోమీటర్ ఉంటుంది హాఫ్ కిలోమీటర్ అచ్చంపేట నుంచి రెండున్నర కిలోమీటర్ వస్తుంది ఓకే వెరీ గుడ్ సార్ టోటల్ గా ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ ఫార్టీ ఫైవ్ లాక్స్ కి నేను ఇలిచి పెడతాను సార్ ఎందుకంటే నేను ఇప్పుడు రిజర్వ ప్రాజెక్ట్స్ వాళ్ళకి కోవిడ్ లో ఫస్ట్ కోవిడ్ అప్పుడు ఇచ్చాను కదా సేమ్ ప్రైస్ కి ఇచ్చాను ఓకే రైట్ ఇదే ఇదే ప్రైస్ కి ఇచ్చాను కాబట్టి మీ ఓకే స్ఫార్ట్ రిజిస్ట్రేషన్ కావాలంటే స్ఫార్ట్ రిజిస్ట్రేషన్ చేస్తారా స్లాట్ సార్ ఆ స్ఫార్ట్ రిజిస్ట్రేషన్ కావాలంటే చేస్తారంటున్నాను స్లాట్ బుకింగ్ అంటే మీరు రిజిస్ట్రేషన్ చార్జెస్ పెట్టుకోవాల్సి వస్తుంది ఇక్కడ ఏమో నా దగ్గర చెప్పి చెప్పిస్తాయి ఓకే సార్ ఒకటి రెండో వచ్చే లోపు ఇప్పుడు వన్ బై ఫోర్త్ కట్టి ఏదైనా వన్ మంత్ టూ మంత్స్ టైం ఇవ్వమంటే అలా ఇస్తారా

ఏంట సెవెంటీ థౌసండ్ పడుతుంది అదే రెడ్డి గారు రెడ్డి గారు ఒకటి రెడ్డి గారు ఆ విషయంలో ఎవరు ఫీల్ కావాల్సిన అవసరం ఎందుకంటే ప్రతి ఒక్కరు ప్రాపర్టీ ఉన్నది ఏంటంటే అవసరానికి అమ్ముకోవడానికి అదే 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 ఇప్పుడు అండి సార్ ఇప్పుడు ఒకటి నేనైతే అంటే నాకు ఈ ప్రాపర్టీ మీరు అమ్మి పెట్టండి మళ్ళీ నాకు ఇప్పుడు మీరు నిన్న నేను మీ ఛానల్లో చూశాను కదా కరిగిరి లో నాకు కూడా ఏంటంటే అదే లలో నాకు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ మీరే ఇప్పించి పెట్టాలి మళ్ళీ కొనాలి మళ్ళీ తప్పకుండా సార్ తప్పకుండా సార్ మమ్మీ బయట ఒక నాలుగైదు కొని పెట్టాలని తప్పకుండా రెడీ గారు ఎవరు మీ వాల్యూ టైమ్ నాకు కేటాయించారు ఒక పన్నెండు నిమిషాల వరకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ రైట్ సార్